మొన్న అమెరికాలో స్థానిక ఎన్నికలు ఉన్నంత వరకు ఇష్టం వచ్చినట్లుగా వాగాడు. ఇంత వాగినా సరే న్యూయార్క్లో కానీ న్యూజెర్సీలో కానీ ఎక్కడా కూడా మనోడినైతే గెలవనివ్వలేదు. మొత్తానికి రిపబ్లికన్ పరువు తీసేశాడు. రిపబ్లికన్ పార్టీ ఇప్పుడు గట్టిగా గడ్డి పెడుతుంది ట్రంప్కి. ఇన్ని చేసినా ట్రంప్ ఇమేజ్ తోటే ఓడిపోయింది రిపబ్లికన్ పార్టీ. అందరూ భారతీయులు కూడా గెలిచారు అందులో. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ట్రంప్ ఏమొచ్చేసి ఆ ఎన్నికలు అయిపోయాయి కాబట్టి, ఫలితాలు వచ్చేసాయి కాబట్టి ఇప్పుడు మళ్ళీ హెచ్ వన్ బి వీసా విషయంలో కావచ్చు, మరికొన్ని విషయాల్లో కావచ్చు, ఇప్పుడు నిజాలు ఒప్పుకుంటున్నాడు. మా దేశంలో సరైనటువంటి నిపుణులు లేరు, స్కిల్ వర్కర్స్ లేరు, కాబట్టి మా పారిశ్రామిక రంగానికి అలాగే మా సాంకేతిక రంగానికి, టెక్నాలజీ రంగానికి నిపుణులు కావాలి, విదేశాల నుంచి రావచ్చు, మళ్ళీ విదేశాల నుంచి వస్తే వాళ్ళకి ఇంతకు ముందు ఏ విధంగా అయితే ట్రీట్ చేశామో అదే విధంగా ట్రీట్ చేస్తామని ట్రంప్ అయితే చెప్తున్నాడు. అలాగే భారతదేశంతో కూడా మళ్ళీ దగ్గర అయ్యే ప్రయత్నాలు చేస్తున్నాడు. అలాగని భారతదేశం ఎప్పుడు ట్రంప్ను దూరము పెట్టలేదు, అలాగని కౌగిలించుకోలేదు, అలాగని మరీ తెగదింపులు చేసుకోలేదు. భారతదేశం అయితే అలా నిలకడగా స్టెబిలిటీగా ఉంది. కాకపోతే ట్రంప్ దారం తెగినటువంటి గాలిపటంలాగా ఎగిరెగిరి ఎక్కడెక్కడో ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ ఉండేవాడు. ఇప్పుడు మళ్ళీ ఎన్నికల్లో ఓడిపోవడం, అలాగే అక్కడ షట్ డౌన్లోకి వెళ్ళడం, ప్రభుత్వం ఆర్థికంగా దిగాలైపోవడం, చాలామంది ప్రజలు వ్యతిరేకతతో ఉన్నారని చెప్పడం, ఆర్థిక నిపుణులు, విశ్లేషకులు, అలాగే చాలా కంపెనీలు, కంపెనీలతో పాటు యూనివర్సిటీలు అన్నీ కూడా ఖాళీ అయిపోతున్నాయి అనే ఉద్దేశంతో చాలామంది ఇప్పుడు అమెరికా వెళ్ళాలంటేనే ఇష్టపడడం లేదు. వీసా వచ్చినా సరే మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ ఆంక్షలు విధిస్తాడో తెలియదు. ఎందుకు వీటన్నిటికి బదులు ఇక్కడే ఉండడం బెటర్, లేదా వేరే దేశం వెళ్ళడం బెటర్ అని అమెరికా వెళ్ళడం మానేస్తున్నారు భారతీయులు, మిగతా దేశం వాళ్ళు. దానివల్ల ఇప్పుడు విపరీతమైనటువంటి ఈ పర్యాటక రంగం పడిపోయింది. పర్యాటక రంగం పడిపోయింది, ఈ స్టూడెంట్స్ తగ్గిపోయారు, యూనివర్సిటీలు ఖాళీ అయిపోతున్నాయి. అందుకే ఇప్పుడు ట్రంప్ ఏమొచ్చేసి భయపడి మా దేశం రండి, విదేశీయులు రావచ్చు, మళ్ళీ స్కిల్ వర్కర్స్కి ఇక్కడ మంచి అవకాశాలు ఉంటాయి, హెచ్ వన్ బి వీసా విషయంలో కూడా చేర్పులు మార్పులు చేస్తాం, భారతదేశానికి కూడా సుంకాలు తగ్గిస్తాం అని ఏవేవో మాట్లాడుతున్నాడు. వాస్తవానికి ఇవే నిజాలు. కానీ మొన్న ఎన్నికలు ఉన్నాయి కదా, ఆ ఎన్నికల కోసం ఏవేవో చేశాడు స్టంట్లు, కానీ ఆ స్టంట్ ఒక్కటే ఉపయోగపడలేదు.